ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం హరిహర రిసార్ట్స్లో ప్రత్తిపాడు మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు, జిల్లా ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పేరు మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా శంఖవరం మండల పార్టీ అధ్యక్షులు, senior Telugu Desam party leader Baddi Ramarao సతీమణి మణి, వైస్ చైర్మన్గా ప్రత్తిపాడు మండలం వొమ్మంగి గ్రామానికి చెందిన సుంకర సోమరాజు, నియోజకవర్గంలో వివిధ గ్రామాలకు చెందిన 15 మంది పాలకవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ కమిటీ రైతులకు నాణ్యమైన సేవలు అందించాలని కోరారు. సమస్యలను పరిష్కరించడమే ప్రధాన ధ్యేయంగా మార్కెట్ కమిటీ పనిచేయాలన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని, రైతుల కోసం వ్యవసాయ రంగంలో సాంకేతికతను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకు దక్కుతుందని అన్నారు. ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్కి ఒక ప్రత్యేకత తీసుకొచ్చే విధంగా పనిచేయాలని పాలకవర్గ సభ్యులకు ఆమె పిలుపునిచ్చారు. మార్కెట్ యార్డ్కు ఒక శాశ్వత భవనాన్ని నిర్మించాలనే ఆలోచనలో ఉన్నామని ఎమ్మెల్యే సత్యప్రభారాజా తెలిపారు. మార్కెట్ కమిటీలో మహిళలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెద్దపీట వేస్తామన్నారు. జనసేన, బీజేపీలకు తగిన ప్రాతినిధ్యం ఇచ్చి గౌరవం ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ కోసం నిలబడిన వ్యక్తికి, ఒక వ్యక్తికి మనం ఏదో ఒక టైంలో అన్నది సరైన న్యాయం చేయడం జరుగుతుందని ఆయనే మనకి ఒక నిదర్శనం. అటువంటి కుటుంబానికి నేను ఈ పదవి ఇవ్వడం అన్నది నిజంగా నా నిర్ణయం సరైనదని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను. అదేవిధంగా వైస్ చైర్మన్ అయిన సోమరాజు గారు కూడా, ఆయన కూడా రాజా గారికి అయితే మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు. ఆయన కూడా ఎంతో పార్టీ కోసం వారి రీతిలో వారి పార్టీ కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. ఇటువంటి పెద్దలిద్దరికీ చైర్మన్, వైస్ చైర్మన్ నుంచి పాలకవర్గ సభ్యులందరూ కూడా వారి అడుగుజాడల్లో ఈ కమిటీ రాబోయే కాలంలో రైతులందరికీ అండదండలుగా ఉంటారని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ.
ఎన్నికలుగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి వారిని బద్ది రామారావు కుటుంబాన్ని గుర్తించి సత్యప్రభ గారు వాళ్ళకి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మీ ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తూ ఉన్నా, వాళ్ళని కూడా మరొకసారి అభినందిస్తూ ఉన్నా. ఎందుచేతంటే పార్టీలో ఇప్పటివరకు మనం మీ నియోజకవర్గం గురించి మీ ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ మార్కెట్ యార్డు వ్యవసాయం అనే దాని మీద మన నెహ్రూ గారు చాలా విపులంగా సుదీర్ఘంగా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన తుమ్మల బాబు కూటమి అంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా ఎల్లప్పుడూ నాకు తెలిసి మద్ది రామారావు గారు టీడీపీ పార్టీ మొదలెట్టి నుంచి కూడా ఇదే పార్టీలో కొనసాగుతూ వేరే పార్టీ వైపు చూడకుండా, వేరే పార్టీ వైపు చూడకుండా ఉన్నారు. అది ఆయన సీనియారిటీకి ఉన్న విలువ. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన నుంచి కూడా ఆయన ఇదే పార్టీలో ఉన్నారు. అందుకు ఆయన సీనియారిటీ విలువిస్తూ మేడం గారు అలాంటి సీనియర్ కార్య నాయకులు గుర్తిస్తూ ఇలాంటి మంచి పనులు ఆయన అందించడం చాలా అభినందనీయం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క విజయం. కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరుగుతుంది. మనం ఈ విషయంలో మన రామారావు చూడవచ్చు. అదేవిధంగా ఈ కార్యవర్గంలో.
పార్లమెంట్ శాసనసభ్యులు వరుపుల రాజా సత్యప్రభ గారికి, అలాగే నా తోటి మండల పార్టీ మరి అందరికీ వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఈ రోజు కూడా రామకృష్ణ ఆధ్వర్యంలో ఎవరికి ఎమ్మెల్యే ఇచ్చినా, ఎవరికి ఏది ఏమన్నా ఆయన కార్యకర్తలు ఆయన ఏం చెప్తే జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కిన తర్వాత కూడా.